అందరికీ నమస్కారం అండి. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe. Subscribe చేయడం అయితే మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇచ్చే మెసేజ్ మరింత మందికి ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేది పిల్లలకి ఆన్లైన్ గురించి. పిల్లలకి ఆన్లైన్ ఏంటి అని అంటారా? అవును ఫ్రెండ్స్, మనం కొత్తగా మళ్ళీ మనం ఒక ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఇప్పుడు మా పాపను ఫిఫ్త్ క్లాస్లో మేము జాయిన్ వరకు ఒక స్కూల్లో చదువుకుంది. చదువుకున్న తర్వాత నేను సిక్స్త్ క్లాస్ ప్రైవేట్ స్కూల్లో వేశాను. ప్రైవేట్ స్కూల్లో వేస్తే వాళ్ళు సడన్గా ఫోన్ చేసి మీ పాప వేరే స్కూల్లో చదివినట్టు చూపిస్తుందండి ఆన్లైన్లో అన్నారు. అదేంటండి, మేము అసలు వేరే స్కూల్ ఎక్కడికి తీసుకెళ్ళా, పాప చదివిన స్కూల్ ఫిఫ్త్ క్లాస్ వరకే ఉంది ఇంతవరకు స్కూలు, సిక్స్త్ మీ స్కూల్లో వేసాం మేము, అలా ఎలా చూపిస్తుంది అంటే, ఏమోనండి మీ పాపది వేరే స్కూల్లో చూపిస్తుంది అని అన్నారు. అదేంటి వేరే స్కూల్లో చూపించడం ఏంటని నేను మా పాప ఫిఫ్త్ క్లాస్ వరకు చదివిన ప్రిన్సిపాల్కి ఫోన్ చేశాను. ఏంటి సార్ ఎలా చూపిస్తుందంటే, అంటే మేడం అవి డ్రాఫ్ట్లో మేము పెట్టినవి వాళ్ళు లాక్కొని వాళ్ళు ఏదైనా చేసుకున్నారేమో మేడం అన్నారు. అలా ఎలా చేస్తారండి పేరెంట్స్ పర్మిషన్ లేకుండా ఆన్లైన్? మేము పిల్లల్ని తీసుకెళ్ళి జాయిన్ చేస్తేనే కదా వాళ్ళు మా పిల్లల్ని ఆన్లైన్ చేసుకునేది. మేము జాయిన్ చేయకుండా ఆన్లైన్ ఎలా చేస్తారంటే, అది కాదు మేడం, ఒకసారి మీరు అక్కడికి వెళ్ళండి, తర్వాత మేము ప్రొసీడ్ అవుతాం అన్నారు. ఓకే సరే సార్ అన్న. ఈ ఆన్లైన్ ఎందుకు చేస్తారేంటండి, ఇప్పుడు మనకు అమ్మఒడి పథకం జగన్మోహన్ రెడ్డి మనకు అమ్మఒడి పథకాన్ని పెట్టాడు. ఇప్పుడు తల్లికి వందనం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. మరి ఈ అమౌంట్లు అనేవి పిల్లల తరపున ప్రతి తల్లి అకౌంట్లో పడతాయి. ఈ అమౌంట్లు పడాలంటే ఒక స్టూడెంట్కి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ హాజరు ఉండాలి, కంపల్సరీ ఉండాలండి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ హాజరు. ఈ పర్సెంటేజ్ హాజరు వాళ్ళు ఎలా పడితే వాళ్ళు వేయడానికి లేదండి వీలు. ఎందుకంటే ఇప్పుడు ఈ స్కూల్లో మా పాప పాత వేరే స్కూల్లో ఆన్లైన్ చూపిస్తుంది కాబట్టి మా పాప ట్వంటీ డేస్ నుంచి స్కూల్కి వెళ్తుంది, దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి స్కూల్కి వెళ్తుంది, స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి. కానీ మా పాపకు రిజిస్టర్లో అటెండెన్స్ వేసినా ఆన్లైన్లో అటెండెన్స్ పడుతుంది. దానివల్ల మా పాపకి ఈ twenty twenty five days attendance లాసే కదా. మేమేమనుకున్నాము, అక్కడ ఫిఫ్త్ క్లాస్ వరకే ఉంది, మేడంకి ఫోన్ చేస్తే ఇంతవరకు ఆన్లైన్లో నుంచి ఎప్పుడో తీసేసామండి, ఫిఫ్త్ వరకే కదా, అసలు ఎవరి ఉంచండి టీసీలు ఇచ్చిన వాళ్ళు అన్నారు. కానీ సడన్గా వేరే స్కూల్లో జాయిన్ చేస్తే సిక్స్త్ క్లాస్లో వాళ్ళు అలా కాల్ చేసేసరికి మాకే ఆశ్చర్యం వేసింది. ఇంకా తప్పదు కదండి, వేరే స్కూల్కి మనం వెళ్ళాలి, మాకు సంబంధం లేదు, మాకు తెలియకుండా చేశారని కూర్చుంటే కుదరదు. ఏ స్కూల్లో మన పాప పేరు చూపిస్తుంది ఆన్లైన్, ఆ స్కూల్కి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవాలి. ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళు మనకేం చేస్తారంటే ఒక పిన్ నెంబర్ ఇస్తారంటండి, పెన్ నెంబర్ పెన్ నెంబర్ ఇస్తారు. మన పాప పేరు రాసి డేట్ ఆఫ్ బర్త్ వేసి ఒక పెన్ నెంబర్ ఇస్తారు వాళ్ళు. ఆ నెంబర్ని తీసుకొని మనం ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళాలండి. యాక్చువల్లీ వాళ్ళే స్కూల్ తరపున చేయాలి. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని ఏంటంటే వాళ్ళకి సంబంధం లేకుండా కూడా మాకు జరిగిపోతున్నాయండి. మరి మీ పాత స్కూల్ హెడ్ మాస్టర్ గారికి చెప్పండి, మరి ఆయన ఆయన వల్లే ఈ మిస్టేక్ అయి ఉంటుంది అన్నారు. అదేంటండి మీ ద్వారా అని వాళ్ళు అంటారు, వాళ్ళ ద్వారా అని మీరు అంటారు, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అన్నారు. లేదండి ఎంఈఓ ఆఫీస్కి వెళ్తే అక్కడికి వెళ్తే వాళ్ళు సెట్ చేస్తారండి, ఇక్కడ మా చేతుల్లో ఏం ఉండదండి, ఇది మేము జస్ట్ చూసాము అంతే, చూడడం వరకే. కానీ ఆన్లైన్ అనేది అక్కడ ఎంఈఓ ఆఫీస్లో తీయడం అనేది, ఆన్లైన్ అనేది ఆన్లైన్లో డిలీట్ చేయడం అనేది ఎంఈఓ ఆఫీస్లో పని అండి అది అన్నారు. సరే నీకు మా పాత స్కూల్ హెడ్ మాస్టర్కి ఫోన్ చేస్తే మా పాప ఫిఫ్త్ క్లాస్ వరకు చదివిన హెడ్ మాస్టర్కి, సరేనండి మీరు ఏం కంగారు పడవసరం లేదు, పెన్ నెంబర్ వేయించుకొచ్చారు కదా, నేను ఎంఈఓ ఆఫీస్లో కన్సల్ట్ చేసి నేను కాంటాక్ట్ చేసి నేను అడుగుతానన్నారు. ఓకే సార్, మరి డిలీట్ చేయించండి, ఇది మీ త్రోనే జరిగిందని వాళ్ళు అంటున్నారు, మాదైతే లేదండి అంటున్నారు. అసలు ఇలాంటి మిస్టేక్స్ ఎందుకు జరుగుతున్నాయి? ఇది ఒకళ్ళని ఒక హెడ్ మాస్టర్ని కాదు, ఒక స్కూల్ త్రోగా కూడా అనుకుంటానికి వీల్లేదండి. దానికి కారణం ఏంటంటే ఇదివరకు ఈ యాప్ అనేది, ఈ ఆన్లైన్ యాప్ అనేది స్టూడెంట్స్కి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే ఉండేది. కానీ ఇప్పుడు భారతదేశానికి మొత్తానికి కలిపి ఒకే యాప్ పెట్టారు. ఈ ఆన్లైన్ పిల్లల్ని ఆన్లైన్ చేయడం అనే యాప్ ఒక్కటే పెట్టారు. ఇదివరకు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఉండేది. మా పాప పేరు ఆ స్కూల్లో కనుక్కుంటే వేరే రాష్ట్రంలో చూపిస్తుంది, వేరే రాష్ట్రంలో స్కూల్లో చదువుతున్నట్టు. ఏంటంటే అనుకోకుండా అవి వెళ్ళిపోతున్నాయి, జంప్లింగ్ అయ్యి. అది సిస్టమ్ ఎలా రిసీవ్ చేసుకుంటుందో, అవి ఎలా అవుతున్నాయి అనేది నాకు కూడా సరిగ్గా తెలియదండి నిజంగా. వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా నాకు మాకు తెలియదండి అన్నారు. వాళ్ళు చెప్తేనే కదా మనకు తెలిసేది. ఓకే సార్, ఎలాగైనా సరే మీరు మీ త్రో జరిగిందన్నారు, మీరు తీపిచ్చండి అని నేను హెడ్ మాస్టర్ గారికి రిక్వెస్ట్ చేశాను. మిస్టేక్ ఎవరి ద్వారా జరిగినా మిస్టేక్ అయితే జరిగింది, మనం కోపం తెచ్చుకుంటే కుదరదు కదండి. ఏదో రకంగా రిక్వెస్ట్ చేసి మన పని చేయించుకోవాలి. సార్ ఫోన్ చేస్తే ఆయన అక్కడ కొనుక్కున్నారు, వేరే రాష్ట్రంలో ఎందుకు చూపిస్తుందని వాళ్ళు డిలీట్ చేసేసారు. డిలీట్ చేసే అవకాశం ఉంటుందండి ninety nine percent. One percent అంటే ఒక్కోసారి స్ట్రగుల్ పడాల్సి వస్తుంది, కానీ అయిపోతుంది, ప్రాబ్లం ఏమీ లేదు. ఈ ఆన్లైన్ యాప్ అనేది ఇంతవరకు రాష్ట్రాల వారీగా ఉండేది, ఇప్పుడు భారతదేశం మొత్తానికి ఒకటే యాప్ ఇచ్చాడు. మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలకు కలిపి ఈ ఎడ్యుకేషన్ యాప్ అనేది ఒకటే ఉంది. సో అందువల్ల ఈ మిస్టేక్స్ జరుగుతున్నాయి. మీరు ఎవరైనా స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేసుంటే, పాత స్టూడెంట్స్ అయితే రన్నింగ్లో ఫస్ట్ నుంచి టెన్త్ వరకు రన్నింగ్లో చదువుతున్న వాళ్ళు అయితే అవసరం లేదు. మధ్యలో ఫిఫ్త్ క్లాస్ వరకు చదివి లేకపోతే సెకండ్ క్లాస్ వరకు చదివి వేరే స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటే ఇక్కడ ఆన్లైన్లో తీసారా లేదా అనేది కరెక్ట్గా కనుక్కోండి.
అక్కడ ఆన్లైన్లో ఎక్కిచ్చారనేది లేదు కూడా మీరు కరెక్ట్గా కనుక్కోండి. వాళ్ళు ఏంటంటే మేము ఆన్లైన్ ప్రాసెస్ స్టార్ట్ చేసామండి, మీ పాపది ఎక్కడో చూపిస్తుంది అంటారు ఎప్పుడుకో, ఏది స్కూల్ స్టార్ట్ అయినా ఇరవై రోజులకో పదిహేను రోజులకో వాళ్ళు స్టార్టింగే చెప్పారు. ఎందుకంటే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసుకోవాలి కదా. మీరు ఏంటంటే స్కూల్లో పాపను జాయిన్ చేసి ఉంటే మీరు ఎవరైనా సరే ఒక్కసారి క్లారిటీ తీసుకోండి, పాత స్కూల్లో డిలీట్ చేశారా లేదా, కొత్త స్కూల్లో జాయిన్ చేసాం, ఇక్కడ కనుక్కోండి మా పాపను ఆన్లైన్ చేశారా అని. వాళ్ళు ఆన్లైన్ చేశామంటే ఓకే, లేదండి మీ పాపది వేరే స్కూల్లో కనిపిస్తుందంటే మళ్ళీ మనం వెళ్ళి అక్కడ డిలీట్ చేయించుకుంటే అప్పుడు వీళ్ళు ఇక్కడ ఆన్లైన్ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రతి తల్లిదండ్రులు కూడా అండి ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే చెక్ చేసుకుంటే మనకే మంచిది కదండి. తర్వాత మళ్ళీ లాస్ట్లోనే మళ్ళీ మనం ఇబ్బంది పడే కన్నా మళ్ళీ పర్సంటేజ్ హాజరు తగ్గిపోయింది అనుకోండి, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ హాజరు పిల్లలకి తల్లి వందనం పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. సో అందుకని ఏంటంటే అటెండెన్స్ హాజరు రోజు వేస్తారండి, కానీ ఆన్లైన్ ఎప్పుడైతే రిజిస్టర్ అయిందో మనకి ఆన్లైన్ ఎప్పుడైతే రిజిస్టర్ అప్పటి నుంచి ఆన్లైన్లో అటెండెన్స్ అనేది ఎక్కించడం జరుగుతుంది. అంతేగాని పాత అటెండెన్స్ పది రోజుల క్రితం ఇప్పుడు ఆన్లైన్ చేసి పది రోజుల క్రితం నుంచి కూడా అటెండెన్స్ ఎక్కించమంటే అది సిస్టమ్ కూడా రిసీవ్ చేసుకోదు కదా. Okay friends, thanks for watching my video.